రాష్ట్రంలో తొలి విడతలో పార్టీకి పనిచేసిన 35 మంది నాయకులకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం నామినేటెడ్ పదవులిచ్చింది. రెండో విడతలో మరో 25 మందికి ఛైర్మన్ పదవులిచ్చే అవకాశం ఉన్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే జాబితా సిద్ధం చేసినా ప్రకటించేందుకు కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెబుతోంది. ఇప్పుడు నియామకమైన 35 మంది చైర్మన్లతో కలిసి పనిచేసేందుకు డైరెక్టర్లను, సభ్యులను నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చేందుకు శ్రమించిన 35 మందికి చైర్మన్ పదవులు ఇచ్చిన రాష్ట్ర నాయకత్వం డైరెక్టర్లు, సభ్యుల నియామకం కోసం కసరత్తు మొదలుపెట్టింది. తొలి విడతలో ఒకేసారి 37 మందికి చైర్మన్ పదవులు ఇచ్చిన కాంగ్రెస్ పలువురి అభ్యంతరాలపై చర్చించిన తర్వాత 35 మందికి పదవులు కట్టబెట్టింది. నేరెళ్ల శారద మహిళా కమిషన్ చైర్పర్సన్ కావడంతో ఆమె గవర్నర్ ద్వారా నియామకం కావాల్సి ఉంది. కాబట్టి ఆమె నియామకం ఆగినట్లు తెలుస్తోంది. AP పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్రంలో తనతో కలిసి పనిచేసిన అనుచరుడికి ఓ పదవి ఇవ్వాలని కోరినట్లుగా సమాచారం. ఆమె వినతి మేరకు ఓ చైర్మన్ పదవి ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించినట్లు తెలుస్తోంది. కొల్లాపూర్ ఎమ్మెల్యే టికెట్ ఆశించిన జగదీశ్వరరావు దక్కిన నామినేటెడ్ పోస్టు వద్దని చెప్పడంతో ఆయన పేరు సైతం ఆ జాబితాలో ప్రకటించలేదు. మరో 25 మందితో రెండో జాబితా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆ జాబితా పీసీసీ అధ్యక్షుడి ఎంపిక మంత్రిమండలి విస్తరణ తరువాత ఇస్తారా, ముందే ఇస్తారా అన్న విషయమై స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పుడు నియామకమైన చైర్మన్లతో కలిసి పనిచేయాల్సిన సభ్యుల్ని, డైరెక్టర్లను నియమించేందుకు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ అధ్యక్షతన కసరత్తు సాగుతోంది. మహిళా కమిషన్ కాకుండా 35 కార్పొరేషన్లకు నియామకం చేసేందుకు దాదాపు 200 మంది పార్టీ కోసం పనిచేసిన నాయకుల అవసరముంది. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పనిచేసిన వారి నుంచి వీరిని ఎంపిక చేయనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వారం 10 రోజుల్లో ఈ కసరత్తు పూర్తి చేసే అవకాశమున్నట్లు పీసీసీ వర్గాలు తెలిపాయి. పలు కార్పొరేషన్ల చైర్మన్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో పలువురు చైర్మన్లు బాధ్యతలు స్వీకరించారు. Karimnagar Satavahana urban development authority chairman గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, హైదర్గూడలో పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ గా పటేల్ రమేష్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఖైరతాబాద్లో జలమండలిలో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్ గా అనిల్ కుమార్, ఎర్రమంజిల్లోని రోడ్లు భవనాల శాఖ కార్యాలయంలో రోడ్లు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా మల్రెడ్డి రామరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆ కార్యక్రమానికి హాజరైన మధు యాష్కి గౌడ్ పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు తప్పకుండా వస్తుందన్నారు.
పార్టీ కార్యకర్తలని, మొన్న టికెట్ రాని కొందరు నాయకులని, కష్టించి పార్టీ కొరకు పనిచేసిన వివిధ డిపార్ట్మెంట్ సెల్స్ నాయకులందరినీ కూడా సముచితంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్స్ ద్వారా గుర్తించాలని ఆలోచనతోటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్పొరేషన్స్ కి చైర్మన్స్ నియామకం చేయడం జరిగింది. ఈ యొక్క టెన్యూర్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తూ పార్టీ పటిష్టతకు దోహదపడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పటిష్టతని ప్రజల వద్దకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇది ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంతోషించాల్సిన దినం.